ఏంది ఏంది దశమ్మ పేరేందట ఇది? దిక్కు దివానా లేని దశ ఇది. ఇది ఏమైనా కేసీఆర్ను కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. బా ముందు మాట చివరకు పుస్తకంలో చివరి అట్టను అతికించేలా చర్యలు. కేసీఆర్ పేరు కనిపించకుండా విద్యాశాఖ నిర్ణయం. కేసీఆర్ పేరు కేసీఆర్ పేరును కనబడదా? కేసీఆర్ లేకపోతే రేవంత్ రెడ్డి ఎవరు? కేసీఆర్ లేకపోతే ఈనాటి మంత్రులు ఎవరు? కేసీఆర్ లేకపోతే ఈనాటి ఎమ్మెల్యేలు ఎవరు? కేసీఆర్ పెట్టిన భిక్ష మీద ఈరోజు ముఖ్యమంత్రి పీఠం అది. రెండు నిమిషాలు చాలా ప్రభుత్వం పోకడానికి. నేను చెప్తున్నా కదా. ఇక చూడు ఏంది రెగ్యులర్గా నిమిషాల తరబడి గులాబీ నేతలకు టచ్లో పలువురు అధికారులు ఉంటారు. ఎందుకు ఉండరు? మీరు చేసే ముచ్చట్లను లంగ ముచ్చట్లను చెప్పకపోతే ఎట్లా? కేటీఆర్కు హైకోర్టు నోటీసులు, నాలుగు వారాలలో కౌంటర్ వేయాలని ఆదేశం. అవుట్విట్లో తప్పుడు సమాచారంపై వివరణ. కేకే మహేందర్ రెడ్డి శ్రీనివాస్ వేర్వేరు పిటిషన్లు. హిమాన్ష కోటి విలువైన భూమి ఎలా కొన్నారని ప్రశ్న. మేనేజర్ ఆయన మూడు నెలల్లోనే ఎలా సంపాదించారని క్వశ్చన్ అంటూ కూడా చెప్పింది. నేను చెప్పిన కదా, ఉన్నది లేనిది లేనిది ఉన్నది అన్నీ కలిపచ్చి ఏదో ఒక కేసు వేయాలి. నేను నిన్న చెప్పినా ఇవాళ చెప్తానా, సింపుల్ లాజిక్లో చెప్తా నేను రీ. మీరు మళ్ళీ మళ్ళీ ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోర్రి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల తారక రామారావు, తన్నీరు హరీష్ రావు తెలంగాణలో ఇప్పుడు తెలంగాణ ప్రజలకు నాలుగు కోట్ల మంది ప్రజలకు వీళ్ళు దిక్కు. క్లియర్గా చెప్తున్నా. రాష్ట్రాన్ని తెచ్చిన కేసీఆర్ అయినా, రాష్ట్ర ఉద్యమంలో పాల్గొన్న హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, వీళ్ళంతా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇప్పుడు భరోసా. ఇప్పుడు వీళ్ళని ఏం చేస్తారంటే, ఒకటి కాళేశ్వరం ప్రాజెక్టు విద్యుత్ కొనుగోలు, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో కేసీఆర్కు సంబంధించిన పంచాయతీ, హిమాన్షాకు సంబంధించిన దాంట్లో హరీష్ రావుకు పంచాయతీ, మన కేటీఆర్కు ఇక్కడ హరీష్ రావుకు ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు ఒక మాట చెప్తారు, గుర్తున్నదో లేదో, తెలంగాణ ఉద్యమంలో ఈ ప్రాంతం వాడు తప్పు చేస్తే ఈ ప్రాంతంలోనే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడు గనక తప్పు చేస్తే పొలిమేరే దాటేదాకా తన్ని తన్ని తరిమి కొడతామని చెప్పారు. అదే అవుతుంది. ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. పోలీసు వ్యవస్థ అంటే నాకు తెలియదు అనుకో, అదే నాకు కనబడదు అసలు, అది వేస్ట్ అసలు. ఆ వ్యవస్థలో కొన్ని శాఖలను తీసేయాలి. ఇక భవిష్యత్తులో అదే అయితే చూడు ఏం చేస్తారు, ఎవడత్తే మనకి ఊడిగం చేస్తారు. ఇరవై నాలుగు గంటలలో గని సమస్యలు ఒకటన్నా పరిష్కరించిల్లా?